Welcome to MG9 News. రాష్ట్రంలో జర్నలిస్టులకు రక్షణ ఏది అంటూ ప్రభుత్వాన్ని ప్రశ్నించిన కోసిగి APUWJ సంఘం. రాష్ట్రంలో జర్నలిస్టులకు రక్షణ ఎక్కడ ఉందని వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో జర్నలిస్టులపైన, మీడియా సంస్థలపైన దాడులు పెరిగిపోయాయని APUWJ జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్ అన్నారు. APUWJ జిల్లా కమిటీ పిలుపు మేరకు మండల అధ్యక్షుడు షబ్బీర్ అధ్యక్షతన బుధవారం కోసిగి తహసీల్దార్ కార్యాలయం ముందు జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేసి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా APUWJ జిల్లా సహాయ కార్యదర్శి బి హనుమేష్, తాలూకా ఉపాధ్యక్షుడు శ్రీరామ్, మండల అధ్యక్షుడు షబ్బీర్లు మాట్లాడుతూ కర్నూలు ఈనాడు కార్యాలయంపై పాణ్యం వైసీపీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అనుచరులు ఈనాడు కార్యాలయంపై దాడి చేయడం ఎంతవరకు సబబు అని వారన్నారు. సుమారు గంట పాటు ప్రధాన రోడ్డుపై ఈనాడు పత్రికలను కాల్చివేస్తూ కార్యాలయంపై రాళ్లు రువ్వి ఫర్నిచర్ను వైసీపీ మూకాలు పగలగొట్టడం రాష్ట్రంలో జర్నలిస్టులకు, మీడియా సంస్థలకు ఏ విధంగా భద్రత ఉందో సాక్షాత్తు జిల్లా కేంద్రంలోనే ఇలా జరగడం దురదృష్టకరమని వారన్నారు. అలాగే మద్దికేరలో ఆంధ్రజ్యోతి విలేకరిగా ఉన్న వీరశేఖర్ హౌసింగ్లో జరిగిన అవినీతి అక్రమాలపై వార్త రాసినందుకు గాను వైసీపీ నాయకులు ప్రధాన రోడ్లపైన విలేకరిపై భౌతిక దాడికి దిగి తీవ్రంగా గాయపరచడం జరిగిందని వైసీపీ నాయకులపై మండిపడ్డారు. ఈ నాలుగేళ్ల కాలంలో రాష్ట్రం మొత్తం జర్నలిస్టులపైన, మీడియా సంస్థలపైన దాడులు చేస్తున్నారని అన్నారు. దాడులు చేసిన వారిపై పోలీసులు కఠినంగా వ్యవహరించకపోవడంతోనే మరింత రెచ్చిపోతున్నారని, ఇప్పటికైనా జర్నలిస్టులపైన, మీడియా సంస్థలపైన దాడులకు పాల్పడ్డ వారిపైన వెంటనే కేసులు నమోదు చేసి అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని సీనియర్ అసిస్టెంట్ తిక్కస్వామికి APUWJ నాయకులు అందజేశారు. ఈ కార్యక్రమంలో APUWJ మండల గౌరవ అధ్యక్షులు గడ్డం ఈరన్న, నరసింహులు, సతీష్, లక్ష్మణ, రంగస్వామి, మధు, మహమ్మద్ బాషా, ప్రభాకర్, యూసఫ్ తదితరులు ఉన్నారు. MG9 న్యూస్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఐక్యత. We want justice. We want justice. ఐక్యత. విలేకరుల ఐక్యత.
జర్నలిస్టులపై రోజు రోజుకు దాడులు పెరిగిపోతున్నాయి. ప్రభుత్వం దాడులు చేసిన వారిపైన కేసులు నమోదు చేసి అరెస్టు చేయకపోవడంతోనే ఈ రోజు జర్నలిస్టులపై దాడులు అధికమయ్యాయి. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఈ జర్నలిస్టులపై దాడి చేసిన వారిని కేసు నమోదు చేసి అరెస్ట్ చేయాలని మన APUWJ ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తున్నాం.
కర్నూలు ఈనాడు ప్రధాన కార్యాలయంలో వైసీపీ గూండాలు కొంతమంది దాడి చేసి ఫర్నిచర్స్ని ధ్వంసం చేసినారు. కాటసాని రాంభూపాల్ రెడ్డి వర్గీయులు ఇలా.